Praise the Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాం ప్రియులరా. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ సిలువ ధ్యాన కూడికల్లో మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయడానికి మీ అందరి కొరకు కూడా దేవుని యొక్క వాక్యాన్ని సిద్ధపరిచి తెలియజేయడానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. అయితే మీరందరూ కూడా మీ మీ గృహాల్లో ప్రతిరోజు మీరు చేస్తున్నటువంటి ప్రార్థనలన్నీ కూడా ప్రభు తప్పనిసరిగా విని మిమ్మల్ని అందరినీ కూడా మీ కుటుంబాన్ని దీవిస్తాడని, ఆశీర్వదిస్తాడని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తున్నాను. రండి, మనం అందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి మరి విషయాన్ని ప్రభు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఏది మంచిది అనేటటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని మనం నేర్చుకోబోతున్నాం. మీ బైబిల్ గ్రంథాలు తెరిచి 92వ కీర్తన మొదటి 2 చరణాలు మనం చదువుకుందాం. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను 10 తంతుల స్వరమండలంతోనూ గంభీర ధ్వనిగల సితారాతోనూ ప్రచురించుట మంచిది. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం చూస్తే ప్రియులారా, యెహోవాను స్తుతించుట మంచిదని, యెహోవాను కీర్తించుట మంచిదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఈరోజు చాలామందికి మంచి పనులు చేయమంటే ఇష్టం ఉండదు, కానీ చెడ్డ పనులు చేయడం అంటే చాలా ఇష్టముగా ఉంటూ ఉంటారు చాలామంది. అయితే ఈరోజు ప్రభువు మన అందరికీ చెప్తున్నటువంటి అమూల్యమైన మాట ఏంటంటే, యెహోవాను స్తుతించుట మంచిది అని ప్రభు చెప్తున్నాడు. అయితే బైబిల్ గ్రంథంలో మరి భక్తుడు దావీదును మనం చూసినప్పుడు ప్రతి దినము కూడా ఆయన 7 మార్లు దేవునిని స్తుతించినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మరి ఆయన స్తుతే ఆయన స్థితిని మార్చినట్లుగా ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన స్తుతించినప్పుడు అనేకమైనటువంటి కార్యాలు జరిగినాయి. అలాగే నీ జీవితంలో, నీ కుటుంబంలో కార్యం జరగాలంటే దేవునిని స్తుతించుట మంచిది. అందుచేత మీరందరూ కూడా దేవుని స్తుతించేవారిగా ఉండాలని ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నాను. అలాగే రెండో విషయాన్ని మనం నేర్చుకోబోతున్నాం ప్రియులారా. 73వ కీర్తన 73వ కీర్తన 28వ చరణాన్ని మనం చూస్తే ప్రియులరా, నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వ కార్యములను నేను తెలియజేయనట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణు జొచ్చి ఉన్నాను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దగ్గరకు వచ్చుట మనందరికీ కూడా మంచిదని ప్రభు చెప్తున్నాడు. దేవుని సన్నిధిలో ఉండుట, దేవునితో గడుపుట, దేవునిని స్తుతించుట, దేవుని వాక్యమును ధ్యానించుట మంచిదని ప్రభు ఈరోజు మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. ఆయనను మనమందరము కలిగి జీవించడం మనందరికీ చాలా అవసరం. ఆయనతో మనం అందరం ఉండడం మనందరికీ చాలా అవసరం. ఆయన మాటలు వినడం అవసరం. అందుచేతనే దేవుని సన్నిధిలో మనము గడుపుట మనందరికీ కూడా మంచిదని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మందిరానికి వెళ్ళినప్పుడు అనేకమైనటువంటి కార్యాలను మనం చూస్తూ ఉంటాం, అనేక అద్భుతాలను మనం పొందుకుంటూ ఉంటాం. కనుక దేవుని దగ్గరికి వచ్చుట మనందరికీ కూడా మంచిదని ప్రభు చెప్తున్నాడు. అలాగే ఇక్కడ మూడో విషయాన్ని మనం చూసుకుందాం ప్రియులరా. చూడండి, మరి విలాప వాక్యంలో 3వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చూస్తే ప్రియులరా, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. చూసారా, దేవుడు మనకిచ్చేటటువంటి రక్షణ కొరకట మనము ఓపికతో కనిపెట్టుట మంచిది. రక్షణ కొరకే కాదు, కార్యము పొందడం కొరకు నీవు కనిపెట్టడం చాలా మంచిది. నువ్వు దేవుని కోసం ఎదురు చూడడం చాలా మంచిది. మనుషుల కోసం నువ్వు ఎదురు చూస్తే నీకు ఏ కార్యం జరగకపోవచ్చు, కానీ దేవుని కోసం నువ్వు ఎదురు చూస్తే తప్పనిసరిగా నీవు దేవుని యొక్క కార్యాన్ని పొందుకుంటావు, దేవుని యొక్క శక్తిని పొందుకుంటావు, అద్భుతాన్ని నువ్వు చూడగలుగుతావు. అందుచేత మనమందరం కూడా ఈ మాటలను బట్టి మరి ఏది మంచిదో ఈరోజు ప్రభు మనందరితో మాట్లాడాడు కనుక, ఒకవేళ చెడ్డది నీ జీవితంలో ఉంటే ఈరోజు ప్రభు చెప్పినటువంటి మంచి విషయాలను మనం నేర్చుకుని అటు రీతిగా జీవిస్తే మనందరికీ మంచిది, మన కుటుంబాలకు మంచిది, మన సంఘానికి మంచిది, మన సమాజానికి మంచిది. కనుక ఈ కార్యాలను మనం చేసి దేవుని సంతోషపరుద్దాం. దేవుని యొక్క దీవెనలు మనకు మన కుటుంబానికి ఆ దేవాది దేవుడు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.